చాలామందికి ఒక డౌట్, bairi naresh వివాదాలు కావాలని చిక్కుకుంటాడు, వివాదాలని వెతుక్కొని వివాదాల్లో ఉంటాడు, అవునా?
ఓకే, నేనైతే ఇప్పుడు మీ ముందుకు వచ్చింది అప్పుడు నేను చేసింది కరెక్టే అని చెప్పడానికి కాదు, లేదా అప్పుడు జరిగింది పొరపాటు, అయ్యో నన్ను క్షమించండి అని మళ్ళీ మళ్ళీ క్షమాపణ చెప్పడానికి రాలేదు.
ఓకే.
సమాజంలో గత 2 సంవత్సరాలలో మొత్తం 8 రాష్ట్రాలు పర్యటించి ఆయా రాష్ట్రాల్లో ఉన్న మూఢనమ్మకాలని అర్థం చేసుకొని వందలాది పుస్తకాలను సేకరించి చదివి ప్రయాణించి మేము ఈ సమాజంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడం కోసం ఒక సంఘాన్ని స్థాపించాము. నేను నా భార్య కలిసి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం. ఈ సంఘము ఈ సమాజంలో ఉన్న అన్ని రకాల మూఢనమ్మకాలని పోగొట్టాలనుకుంటుంది.
ఓకే.
ఆ క్రమంలో మీడియా అనేది ఒక బలమైన ఆయుధం.
అవును.
ఈ ఆయుధానికి మేము దొరకకుండా మీకు టైం ఇవ్వకుండా ఉండడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ ద్వారానే సమాజంలో లక్షలాది మందికి మా అభిప్రాయాలు తెలుస్తాయి. లేకపోతే మీలాగే ఇప్పుడు మీరు ప్రారంభిస్తూ వివాదాలను వెతుక్కుంటున్న పోతాడు అనే అంశమే జనాల్లో ఉండి ఉంటుంది. అదే మీ నుంచి ప్రతిస్పందించి ఈ క్రమంలో
మీ మీద బండలేట్ నా ఉద్దేశం కాదు, మీ మీద సమాజం వేద్దాం అనుకున్న బండల్ని మీ నుంచి వేరనిప్పించడం నా బాధ్యత.
అందుకే మనం సైలెంట్గా మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే అక్కడక్కడ కొంతమంది ఏమో ఇంకా ఇతను అంతరించిపోయాడని కొంతమంది, లేకపోతే బుద్ధి వచ్చిందని కొంతమంది, లేకపోతే ఇక ఇవన్నీ మానుకున్నాడని కొంతమంది, నన్ను ద్వేషించే వాళ్ళ మనసులో ఇంకా ద్వేషం అలాగే ఉన్న వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అప్పుడున్న కొన్ని పనికి మాలిన ఛానళ్ళు పనిగట్టుకుని బురద జల్లడం వల్ల ఎక్కువ మంది ప్రజల దృష్టిలో నరేష్ అంటే పలానా దేవుణ్ణి విమర్శించిన వ్యక్తి లేదా పలానా కాడ అనుకుంటున్నారు. ఇదంతా పక్కకు పోయి, ప్రశ్న పక్కకు పోయి దానికి జవాబు ఇవ్వాల్సిన వాళ్ళు జవాబు ఇవ్వకుండా పోయి హిందూ వ్యతిరేకి అనే ముద్ర చల్లడము, లేకపోతే దేవుళ్ళని తిట్టిండు తిట్టిండు అంటాడు కానీ ఒక్కనా కొడుకు కూడా bairi naresh దేవుణ్ణి ఈ మాటతో తిట్టాడని ఒక్కనా కొడుకు కూడా చూపించట్లేదు, నిరూపించట్లేదు. ఏమనంటే దేవుళ్ళని తిట్టిండు తిట్టేటోడు నరేష్ అనేటువంటి ఒక పనికిమాలిన ప్రచారాన్ని యూజ్లెస్ ఫెలోస్ ఎక్కువ మంది చేస్తూ ఉన్నారు. ఆ స్టూపిడ్స్ నోరు మూయించాలంటే నేను చేస్తున్న పనేంటి వాళ్ళకు నా ప్రజలకు వివరించాలి. నన్ను ద్వేషించే వాళ్ళు ఆలోచించడం కోసము, నన్ను ప్రేమించే వాళ్ళు మరింతగా ప్రేమించడం కోసము, ఈ సమాజంలో ఉన్న సమస్యల్ని నేను గుర్తించిన విషయాన్ని సమాజం ముందు పెట్టడం కోసము, ఒక 10 ఏళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో PhD చేసి మూఢనమ్మకాల మీద పరిశోధన చేసిన ఒక శాస్త్రవేత్తగా, సామాజిక ఉద్యమకారుడుగా చాలా భావాలని ప్రజల ముందు పెట్టడం కోసం ఈడికి వచ్చాను తప్ప ప్రచారం కోసం రాలేదు.
మీరు ప్రచారం కోసం వచ్చారని మీ మీద అభాండాలు మేము వెయ్యం.
16 నెలలు.
కాకపోతే మేము అడిగే ప్రశ్నలు మీకు కటువుగా ఎందుకు ఉంటాయంటే మీ ఉద్దేశంలో జనాల అభిప్రాయాలు కటువుగా ఉంటాయి కాబట్టి అవి మీకు కటువుగా అనిపించవచ్చు. అది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయాలు కాదు, సమాజం మీ గురించి అనుకునే అభిప్రాయాలు.
ఓకే, రైట్.
వాటి మీద మీరు ఇచ్చే క్లారిటీని సమాజం అనిపిస్తాం. మీరు చెప్పే సమాధానానికి అడ్డెందుకు పడట్లేదంటే మీ అభిప్రాయం జనంలోకి వెళ్ళాలి, మీ ఆలోచన జనంలోకి వెళ్ళాలి, మీ అభిప్రాయం జనంలోకి వెళ్ళాలి. ప్రజలు అనుకుంటున్న మీ మీద అభిప్రాయాలన్నిటికీ మీరు క్లారిటీ ఇవ్వాలని మేము అనుకుంటున్నాం.
తప్పకుండా ఇవ్వాలి, నేను జవాబుదారీగా ఉన్నాను.
జర్నలిస్టులుగా మా బాధ్యత మాది, సామాజిక కార్యకర్తగా మీ బాధ్యత మీది. సరే, విషయంలోకి వచ్చేస్తే మళ్ళీ అడుగుతున్నాను. ఇప్పుడు మీరు అన్నారు ఆ రోజు నేను తిట్టింది తిట్టు కాదు, కొంతమంది మీడియా ఛానల్ పనికి మాలిన వాళ్ళు ప్రచారం చేశారు అని చెప్పేసి. ఆ రోజు పాడిన ఒక పాట అది బూతులతో నింపింది కాదా, ఒక దేవుణ్ణి వ్యతిరేకించింది కాదా? నమ్మకాల అంటే మూఢనమ్మకాల పేరుతో నమ్మకాలను వ్యతిరేకించడం కరెక్టా అనేది.
గద్దరన్న గారు 30 ఏళ్ళ క్రితం రాశారు. 30 ఏళ్ళ క్రితం ఆయన రాశాడు. 2 ఏళ్ల క్రితం నేను దాన్ని గుర్తు చేశాను. 24 నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు దానికి సమాధానం చెప్పడానికి ఒక్కడైనా వచ్చాడా? చెప్పండి, అది కరెక్టా కాదా?
అంతిమంగా మీరే చెప్పాలి నరేష్ గారు, మీరు మాత్రమే చెప్పాలి, దానికి ఇంకెవరు చెప్పరు.
ఎవ్వరు చెప్పరు. ఎందుకనంటే
చెప్పే ధైర్యం కూడా చాలా మందికి లేదు, మీరే చెప్పాలి
కారణం ఏంటంటే ఆ ప్రశ్న పుట్టినప్పుడు ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు.
కదా.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరు? ముఖ్యమంత్రి. ఒకప్పుడు
జెడ్పీటీసీ, తర్వాత ఎమ్మెల్యే, మధ్యలో ఎమ్మెల్సీ, తర్వాత ఎంపీ, ఇప్పుడు ముఖ్యమంత్రి.
కదా, అవునా? అవును, అవును కదా. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పిన విషయాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పిన విషయాన్ని మనం కంపేర్ చేస్తే చాలా తేడా ఉంటుంది. కాబట్టి 30 ఏళ్ల క్రితము అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గద్దర్ గారు ఆ పాట రాశారు. అప్పుడు
గద్దర్ గారు పాట రాసే రోజుల్లో హేతువాదం చాలా బలంగా ఉండేది, కమ్యూనిజం చాలా బలంగా ఉండేది, నక్సలిజం చాలా బలంగా ఉండేది, ఆ భావాజాలం చాలా బలంగా ఉండేది. దేవుణ్ణి వ్యతిరేకించినా ప్రశ్నించే వాళ్ళు.
ఇప్పుడు కూడా అంతకంటే బలంగా ఉంది. ఇప్పుడు కూడా హేతువాదము, నాస్తికత్వము, శాస్త్రీయ దృక్పథం బలంగా ఉంది. నక్సలైటం ఏ స్థాయిలో ఉందో నాకు తెలియదు.
అదేలే.
నక్సలైటిజం కంట్రోల్లో ఉండొచ్చు లేదా, అంటే చెప్తున్నాను, ఆ పరిస్థితి వేరు.
అంటే గద్దర్ గురించి చెప్పాను కాబట్టి ఆ మాట చెప్పారు.
ఆయన ఆ పాట రాసినప్పుడున్న అజ్ఞానము, మూఢనమ్మకాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఇప్పుడు అంతకంటే దుర్మార్గంగా ఉన్నాయి. మీకు ఇటీవల తెలిసి ఉంటుంది కదా, ఒక అమ్మాయి ఆరోగ్యం బాగాలేకపోతే ప్రార్థన చేసి చచ్చిపోవడానికి కారణమయ్యారు. ఒకడు కోడిని మింగితే ఆరోగ్యం బాగవుద్దని చెప్పి కోడిని మింగి ఆడు గొంతులో ఇరుక్కుపోయి చచ్చిపోయిన వాడు ఉన్నాడు. బిడ్డను చంపిన తల్లి ఉంది, ఇద్దరు పిల్ల కూతులను చంపేసినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. అమాయకంగా మూఢనమ్మకాలతో ఎదుటి వాళ్ళని కొట్టుకొని తిట్టుకొని చంపుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా ఆ పరిస్థితి ఉంది కాబట్టే దాన్ని ప్రస్తావించాము. ప్రస్తావించడం ద్వారా జరిగిన ఉపద్రవాన్ని ఎదుర్కొన్నాము, జైలు జీవితాన్ని గడిపాము, మా వల్ల బాధపడ్డ వాళ్ళకి క్షమాపణ చెప్పాము, దాన్ని పునరావృతం చేయకుండా ఉన్నాము, మా విధానాలను మార్చుకున్నాము, మా ఆలోచనలను మార్చుకున్నాము, సిద్ధాంతాన్ని మార్చుకోలేదు, విజ్ఞాన బాటను మార్చుకోలేదు. మా బాటలో అడ్డంకిగా వచ్చిన చెత్త చెదరాన్ని ఏరుకుంటూ సైంటిఫిక్ వే వేసుకుంటూ వెళ్తూనే ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని స్థాపించి నిర్మించి సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడం కోసం ముందుకు సాగుతూనే ఉన్నాం.
ఇప్పుడు ఈ మూఢనమ్మక నిర్మూలన సమితి అనేది స్థాపించారని మీకు ఎందుకు అనిపించింది? అదే నేను మీ ప్రస్థానం గురించి విన్నప్పుడు మీరు మీ కుటుంబం కూడా పూజలు చేసేదని, వాళ్ళు కూడా భక్తులు కానీ దేవుని బలంగా నమ్మేవాళ్ళని, తాతగారు రామాలయం పూజారని విన్నాను. కానీ మీకు మాత్రమే ఈ అభ్యుదయ భావం, హేతువాద భావము ఎందుకు అబ్బింది, ఎందుకు అనిపించింది?
ఇది నేను చాలా ఛానళ్ళకు వివరించాను. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన ఆలోచన రావడానికి అనేక కారణాలు ఉంటాయి. ఆ కారణాలు రావటము ప్రధానం కాదు, అది ఏ మేరకు పనిచేసింది అనేదే ప్రధానం. నేను నాస్తికుడిగా ఎలా మారాను అనేది ప్రధానం కాదు, నాస్తికత్వం ఏ మేరకు ఈ సమాజానికి అవసరము, నా వల్ల ఈ సమాజానికి లాభమా నష్టమా అనేది ప్రధానం. నేను బాల్యంలో ఎదుర్కొన్న కష్టాలు, నేను భిన్నంగా ఆలోచించే విధానము, లోతుగా ఆలోచించే విధానము, ప్రశ్నించే విధానము, నా చుట్టూ ఉన్న కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు నన్ను ఆలోచింపజేశాయి, చైతన్యం చేశాయి. అలా ఎవరికైనా జరుగుద్ది. ఆ తర్వాత
ఏదైనా మిమ్మల్ని కదిలించిన ఒక సంఘటన చెప్పగలరా?
నాన్న సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చాడు. 2 years తర్వాత వచ్చాడు సూరత్ నుంచి. పూజ, నాన్న చేనేత కార్మికుడు, పవర్ లూమ్స్ మగ్గం, పవర్ లూమ్స్ నడిపించడం, మరమగ్గాలని కోఆర్డినేట్ చేసేటువంటి ఒక వలస కార్మికుడు మా నాన్న.
ఏం చేస్తుండేవారు సూరత్లో నాన్నగారు? ఓకే, అదే. ఓకే
ఆయన రావాలి అని మొక్కుకోవటం, మా అమ్మ ఉపవాసం ఉండి దండాలు పెట్టడం. తీరా వచ్చిన తర్వాత ఆ 4 రోజులు ఉన్నప్పుడు కూడా అమ్మ, ఈయన సూరత్కు వెళ్ళాలి, మంచిగా క్షేమంగా ఉండాలి, డబ్బులు తేవాలి, మా అప్పులు కట్టాలి, మేము ఇల్లు కట్టుకోవాలని మొక్కేది. అప్పుడు నేను అమ్మకు అడిగాను, అసలు నాన్న సూరత్కు వెళ్ళి క్షేమంగా పోయి రావాలని మొక్కుతున్నావు, కానీ అదేదో ఇక్కడే బతకాలి, ఇక్కడే అది దొరకాలని ఎందుకు మొక్కవమ్మా అని అడిగాను. నిజమేరా అని అన్నది. నా ముందే అక్కడ పూనకాలు వచ్చిన ఒక ఆవిడ ఇట్లా ఊగుతూ సమ్మక్క సారక్క బిహ అని చెప్పేసి ఒక రకమైన దానికి వెళ్ళిపోయి వాళ్ళు మాట్లాడుతుంటారు, అది మేము చూస్తూ ఉంటాం.
ఓకే.
ఒక ఆవిడ పాము రాగానే ఆగిపోయింది. అగో ఈమెంది, ఇప్పటిదాకా దేవత పూనకం వచ్చింది కదా, ఈమె ఎందుకు ఆగిపోయింది అని ఆలోచించాం. ఆ తర్వాత ఆమె కూతురుకు ఒక భర్తనిచ్చి పెళ్లి చేస్తే ఆ భర్త ఆమెను కొట్టి చితకబాది ఇంటికి పంపించాడు. అప్పుడు అడిగాను నేను ఆమెని, అమ్మ నీ శరీరంలోకి దేవుడు వస్తున్నది, పూనకం వస్తున్నది, నిజంగా నువ్వు చెప్పేది మంచిదని అందరు నమ్ముతున్నారు, కానీ మరి నీ కూతురునే నీ అల్లుడు కొట్టి పంపించాడు కదా, అంటే నీ అల్లుడి సెలక్షన్లో నువ్వు దేవతవై ఉండి ఏం లాభం, నీ భర్త తాగొచ్చి నిన్ను కొడుతున్నాడు కదా, నీ ఇంట్లో కష్టాలు పేదరికం ఉన్నాయి కదా, ఇన్ని కష్టాలు పేదరికంలో ఉండి నీ బిడ్డ నీ ఇంటి మీదకి వచ్చి విధవరాలుగా బతకాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నీ శరీరంలోకి దేవుడు వస్తే ఎంత, రాకపోతే ఎంత అనే ప్రశ్నల్లో నుంచి నాకు అప్పుడు నేను ఫస్ట్ సంఘటన జరిగినప్పుడు 3వ తరగతి 4వ తరగతి.
అప్పుడు మీ ఏజ్ ఎంత?
అవునా? చాలా చిన్న వయసు.
1992, 93లో. తర్వాత 95లో నేను నాలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు మా స్కూల్లో ఒక సమావేశం పెట్టినప్పుడు దేవుని మొక్కని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే నేను చేయి పైకి లేపాను.
ఓకే.
ఎందుకు మొక్కట్లేదో నీ అభిప్రాయాలు రాసి ఇవ్వండి అంటే నేను ఒక I was in 6th class.
ఏ class? అంటే మీరు చిన్నప్పటి నుంచి దేవుడి దండం పెట్టలేదు. అంటే మూడో తరగతిలోనే మీకు ప్రశ్న వచ్చింది, ఆరో తరగతిలోనే దేవుడిని నమ్మనని చెప్పి చేయెత్తారు.
చేయెత్తాను. అప్పటి నుంచి వ్యాసం రాశాను. అప్పుడే 7వ తరగతిలోనే నేను విశాఖపట్నంలో డాక్టర్ సమరం గారు, లమలం హేమలత లవణం విజయం గారు వాళ్ళున్న నాసిక కేంద్రంలో ట్రైనింగ్ తీసుకున్నాను.
ఓకే.
ఆ తర్వాత 97లో మంగళగిరి చార్వాకాశ్రమం వెళ్ళాను. 98లో గుంటూరులో రేపల్లిలో జరిగిన శిక్షణ తరగతులకు వెళ్ళాను. 99లో విశాఖపట్నంలో జరిగిన జాతీయ స్థాయి మహాశాస్త్రవేత్తలు వచ్చిన బాణాస సమావేశానికి వెళ్ళాను. ఆ తర్వాత 2000 సంవత్సరంలో నేనే నాయకత్వం వహించి కొన్ని చోట్ల మ్యాజిక్ షోలు చేశాను. 2004లో విద్యార్థి విభాగానికి ఫౌండర్లలో ఒకటిగా జాతీయ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను.
మీకు మ్యాజిక్ వచ్చా అండి?
ఆమె ప్రొఫెషనల్ మెజిషియన్ని, మాస్ మెజిషియన్ని. ఇప్పుడు బాబాలు, స్వామీజీలు ఎవరెవరైతే ఏమేమి మ్యాజిక్లు చేస్తారో అవన్నీ చేస్తాను.
ఓకే.
200 మ్యాజిక్లు. ఎందుకంటే సాయిబాబా గారు బూడిద ఎలా తీస్తారో నేను కూడా అలాగే తీస్తాను. ఎందుకంటే ఆయన ఎక్కడ కొనుక్కొచ్చుకున్నాడో మేము అక్కడే కొనుక్కునేది. అలాగే ఇప్పుడు నోట్లోంచి లింగాలు తీసేవాళ్ళు, లేదా కొంతమంది ముస్లిం సోదరులు తాయెత్తులు తీస్తారు కదా, ఆ తాయెత్తులన్నీ వాళ్ళు ఎక్కడ షాప్లో కొనుక్కొస్తారో మేము కూడా అన్నీ కొనుక్కొస్తాం.
<laughs> టక్కున ఇప్పుడు ఇక్కడికి ఇప్పుడు చేయగల మ్యాజిక్ ఏమైనా ఉందా మా కెమెరా ముందు?
100 మ్యాజిక్లు నా చుట్టూ ఉన్న వస్తువులు ఉపయోగించి చేయొచ్చు, కానీ నేను మ్యాజిక్ చేయను. Because I'm not a magician, I'm a leader, I'm a magic trainer.
అవును, అదే దాంట్లో నో Doubt. అంటే ప్రజలను చైతన్యం మర్చడానికి కూడా చెప్పాల్సి వచ్చింది కదా ఒక్కోసారి.
అలా చెప్పడం కోసం నేను ఒక 400-500 మంది మెజిషియన్స్ని తయారు చేశాను. They can do.
అవునా?
ఎక్కడైనా ఏదైనా స్కూలు, కాలేజీలో మాకు సైన్స్పై వివరించడానికి, మూఢనమ్మకాలపై వివరించడానికి ఒక రిసోర్స్ పర్సన్ కావాలనంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేను పంపించగలను. వాళ్ళకి ఏదైనా ట్రాన్స్పోర్ట్, ఫుడ్ అకామిడేషన్ ఇస్తే సరిపోద్ది.